నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెంలో సుపరిపాలనా కార్యక్రమాన్ని నిర్వహించారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి. ఆయన 6, 7 వార్డుల్లో తిరిగి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలపై వివరాలు ఆరాధీశారు. ప్రజలకు చేరుతున్న సంక్షేమ పథకాలు ఆయన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మొదటిగా దర్గాకు వెళ్లి ప్రార్థన చేశారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి సుపరిపాలనా వ్యవస్థపై ఆయన వివరాలు ఆరాధీశారు. ఈ కార్యక్రమంలో మోర్ల మురళి తదితరులు హాజరయ్యారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెంలో సుపరిపాలనా కార్యక్రమాన్ని నిర్వహించారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి. ఆయన 6, 7 వార్డుల్లో తిరిగి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలపై వివరాలు ఆరాధీశారు. ప్రజలకు చేరుతున్న సంక్షేమ పథకాలు ఆయన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మొదటిగా దర్గాకు వెళ్లి ప్రార్థన చేశారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి సుపరిపాలనా వ్యవస్థపై ఆయన వివరాలు ఆరాధీశారు. ఈ కార్యక్రమంలో మోర్ల మురళి తదితరులు హాజరయ్యారు.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ భాగంగా 6, 7 వార్డులకు గాను మా యువనాయకుడు అర్జున్ రెడ్డి గారు ఈ వార్డులు సందర్శించడం జరిగింది. ప్రతి ఇంటికి, ప్రతి గడపకి తిరుగుతూ సందర్శించినప్పుడు దాదాపు అందరికీ అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని అన్నింటినీ పరిశీలించడం జరిగింది. అందరూ సంతోషంగానే ఉన్నారు. మరియు ఏదైనా చిన్న చిన్న ఉన్న సమస్యల్ని తీరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అనేక రకాలైనటువంటి వీధులు తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తెలుసుకోవడం జరిగింది. ఈ ఏరియాలో కొన్ని కొన్ని ఎక్కడన్నా ఏర్పాట్లు ఉన్నటువంటి తొందరలో ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ ఈ సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు ఈ ఇంటింటికి తిరగడం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఈ ఏరియాలో కొన్ని వార్డులు తిరగడం జరిగింది. అంతవరకు చాలా సంతోషం.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ సారథ్యంలో, మన కోవూరు నియోజకవర్గం మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సారథ్యంలో మన కోవూరు నియోజకవర్గం అభివృద్ధి దిశలో పరుగులు పెడుతుంది అనే దానికి మన బుచ్చిరెడ్డిపాలెంకి నుడా గ్రాంట్ కింద శాంక్షన్ చేసినటువంటి 3 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో ఈ మధ్యనే మేడం గారు పరిశీలించి వెళ్ళారు. దానిలో భాగంగానే సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో సుపరిపాలనలో ప్రతి అడుగు ప్రజల కోసం అని చెప్పి ఒక ప్రోగ్రామ్ని ప్రజల వద్దకు తీసుకెళ్తూ దాన్ని కరపత్ర రూపంలో మనం ఈ సంవత్సరం రూపంలో సూపర్ 6 పథకాలు ఎలా జరుగుతున్నాయో పరిశీలించడం కోసం, ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించడం కోసం ప్రతి గడప గడపకి తిరుగుతూ వాళ్ళ అభిప్రాయాలను సేకరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగానే మా యువ నాయకుడు అర్జున్ రెడ్డి గారు ఈరోజు 6వ వార్డులో ఆ కార్యక్రమాన్ని పరిశీలించడం కోసం, ప్రజల వద్ద నుంచి అభిప్రాయాన్ని సేకరించడం కోసం వచ్చేసి గడప గడపకి తిరుగుతూ ఆ ప్రజల అభిప్రాయాలను సేకరిస్తూ వారికి ఉన్నటువంటి సమస్యలు, మనం చేస్తున్న అభివృద్ధిని చూస్తూ ప్రతి ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితులను గమనిస్తూ వారికి భుజం తట్టి ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు.